జై శ్రీరామ్ అండి. నేను ఈయన ఈయన నుంచి నేను వచ్చినట్లు లెక్కండి. అంటే భజనట్టు చేస్తాం కానీ మనకి ఈయన వచ్చిన దగ్గర నుంచి మన హిందూ మతం గురించి కానీ మన దేశ ఒక రక్షణ, మనకి దేశం గురించి తెలియదు. ఏదో మనం దేశం అంటే మన ఊర్లో ఏదో చేసుకుంటాం తప్ప దేశం గురించి ఎలా ఉంటుందో, దాని భద్రత ఏంటో, దాని బాధ్యత ఏంటో అనే విషయాలు మనకి ఏం తెలియదండి. ఈయన వచ్చిన దగ్గర నుంచి మన హిందూ సాంప్రదాయం, మన హిందూ ఉత్తమం అంటే ఎలా ఉండాలి, మంచి చెడు ఇవన్నీ ఈ ద్వారా నేను కొన్ని నేర్చుకున్నానండి. అది మనకు భక్తి పెరగడం కూడా ఈయన దగ్గర నుంచి నాకు ఎక్కువ వచ్చిందండి భక్తి. అది
హిందూ నేషన్ ఫౌండేషన్ రామకృష్ణ గారు ఆయన ఆయన అమూల్యమైన సందేశాన్ని చేస్తుంది.
అందరికీ జై శ్రీరామ్. మరొకసారి చెప్పండి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పెట్టుకోలేకపోతున్నాం. ఆయన చదువుకోవాలంటే ఆయన చదువుకోవాలని ఉండేది. ఆయన చదువుకుందామంటే నువ్వు మతం మారితేనే కానీ నేను స్కూల్లో జాయిన్ చేసుకోని చెప్పారు ఈ బ్రిటిషర్స్. బ్రిటిషర్స్ అంటే ఎవరు? క్రైస్తవులే బ్రిటిషర్స్. వాళ్ళు ఏమన్నారు? నువ్వు క్రైస్తవ మతంలోకి మారు, అప్పుడు నువ్వు స్కూల్ చదువు చెప్తావు అన్నారు. అలాగా మన గిరిజనుల్ని, మన పూర్వంలో దళితుల్ని వీళ్ళు ఈ బ్రిటిష్ వారు మతాలు మార్చారు. గారు అందులోకి వెళ్ళాక చదువుకున్నారు. క్రిస్టియానిటీలో ఎటువంటి తప్పులు జరుగుతాయి, ప్రమాదం, ఈ క్రిస్టియానిటీ వల్ల సత్సంబంధాలు ఎలా పాడైపోతాయి, క్రిస్టియానిటీలో ఉన్న బూతులు సభ్య సమాజానికి అవసరం లేదు, దీని వల్ల భారతదేశం పాడైపోద్ది, గిరిజన వ్యవస్థ నాశనం అయిపోద్ది అని చెప్పి ఆయన ఈ బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేయడానికి మొదలెట్టేటప్పుడు అతను ముందు మళ్ళీ తిరిగి హిందువుగా మారిపోయాడు. చదువు కోసం క్రిస్టియన్గా వెళ్ళాడు, చదువుకున్నాడు, తప్పులు తెలుసుకున్నాడు. ఈ క్రిస్టియానిటీ చాలా ప్రమాదం అని చెప్పి తెలుసుకుని మళ్ళీ తను హిందువుగా మారి అప్పటి నుంచి ఈ బ్రిటిషర్స్ మీద పోరాటం చేశారు. మన గిరిజన జాతి నుంచి వచ్చిన మొట్టమొదటి సమర స్వతంత్ర సమర యోధుడు ఆయన.
తర్వాత వచ్చింది అల్లూరి సీతారామరాజు.
తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి తెలుసా? ఆయన ఎవరి మీద పోరాటం చేశారు? ఆ ఆయన కూడా బ్రిటిష్ వారి మీద పోరాటం చేశారు. ఇప్పుడు బిర్సా ముండా గిరిజనుడు, ఈయన ప్లేన్ ఏరియా సంబంధించిన. కాకపోతే ఎవరి కోసం పోరాడారు? గిరిజనుల కోసం ఎందుకు పోరాడాలి? గిరిజనులు అంటే ఎవరు? గిరిజనులు అంటే ఎవరు తెలుసా? గిరిజనులకి గిరిజనులు అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా మీకు? ఎవరికైనా తెలుసండి? ఎవరికి తెలియదా గిరిజనులకి గిరిజనుల పేరు ఎందుకు వచ్చిందో? పార్వతీ పరమేశ్వరులు తెలుసా? ఎంతమంది తెలుసు పార్వతీ పరమేశ్వరులు?
పార్వతీ గారి పరమ పరమేశ్వరుడు భార్య పార్వతి గారు, ఆది దంపతులు అంటారు వాళ్ళని. ఆ పార్వతీదేవి గారి మరో పేరే గిరిజాదేవి. అందుకే గిరిజ పేరు మీద, ఆవిడ పేరు మీద కొండలకి గిరి అని పేరు వస్తుంది. మీకు అన్నవరం సత్యనారాయణ స్వామి కొండలు ఏమంటారు? సత్యగిరి. ఏడు కొండలు వెంకటేశ్వర స్వామి ఆ కొండలు ఏమంటారు? సప్తగిరి. గిరి అంటే కొండ. గిరిజాదేవి నుంచే గిరి అని వచ్చింది. ఆ ఆ కొండల్లో నివసించే వాళ్ళు గిరిజనులు, అంటే గిరిజన స్త్రీ. తెలుసండి మీకు ఎవరికైనా? అందుకే ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు అంటారు. ఆది దంపతుల నుంచి వచ్చిన గిరిజన జాతికి మరో పేరేంటి? ఆదివాసి. ఆది ఆది దంపతుల దగ్గర ఉన్నారు కాబట్టి ఆదివాసీలు అని వచ్చిన పేరు. ఇప్పుడు కొంతమంది ఆదివాసులు అంటే హిందువులు కాదని చెప్పి దొంగ ప్రచారం చేస్తున్నారు, కానీ నిజానికి ఆది దంపతుల దగ్గర నుంచి వచ్చింది ఆదివాసీ అనే పేరు. అంటే గిరిజనులు ఎవరికి చెప్పండి, ఆదివాసీలు ఎవరు చెప్పండి? గిరిజనులు. ఈ ఇద్దరు ఎవరు చెప్పండి? పార్వతీ పరమేశ్వరుని యొక్క సంతతి. అంటే మీ పూర్వీకులు, మన పూర్వీకులు అందరూ ఎవరంటే ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు.
మనము
మనం పార్వతి అనగా గిరిజాదేవి బిడ్డలం. అర్థమైందండి? అంటే ఇప్పుడు ఎవరు గొప్పవాళ్ళు కదా? మరి ఇంత గొప్పదైన మన సంస్కృతిని, మన గొప్ప మన జాతి యొక్క గొప్పదనాన్ని మనం మతం మార్చి తప్పు చేసుకుంటున్నాం. మన జాతిని, మన జాతి ఎక్కడైతే మొదలైందో ఆ సంస్కృతిని తిడుతున్నాం. ఈ రోజు మతం మారిన వాళ్ళందరూ హిందూ ధర్మం తిడుతున్నారా? పార్వతీ పరమేశ్వరుని తిడతారు, రాముని తిడతారు, కృష్ణుని తిడతారు, మన హిందూ దేవీ దేవతలు అందరినీ తిడతారు. మన ఆచార వ్యవహారాల ప్రతి దాన్ని హేళన చేస్తారు. తెలుసమ్మా? నింద తెలుసు కదా. దానికోసం మనం ఇలాంటి విదేశీ మతాల్లో వెళ్ళకూడదు. ఒకవేళ విదేశీ మతాల్లో చెప్పే మాటలు మీకు చాలా మంచిగా కనపడచ్చు, అది పై పై మాటలు. ఆ మతం లోపల ఆ బైబిల్ ఏముందో మీకు తెలుసా అసలు? నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా చర్చికి వెళ్ళేవాడిని, నాకు బైబిల్ గురించి తెలుసు.
తెలీదండి.
నేను నేను నా చిన్నప్పుడే ఐదు రూపాయలు పెట్టి సండే స్కూల్లో బైబిల్ కొనుక్కున్నాను. నాకు బైబిల్ గురించి తెలుసు. మీకు ఒక రెండు మాటలు చెప్పమంటారా? విగ్రహారాధన చేసే వాళ్ళను, విగ్రహారాధన ఎవరు చేస్తారు? మనమే కదండి. విగ్రహారాధన చేసే వాళ్ళను రాళ్ళతో కొట్టి చంపండి అని బైబిల్లో వాక్యం ఉంది. ఏ పాస్టర్ అని చెప్తాడు? అది చేస్తారు కానీ చెప్పరు. కాకపోతే ఇవన్నీ ఎక్కడున్నాయో నేను నా దగ్గర బైబిల్ చూపించను. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా క్రైస్తవులు ఉంటే బైబిల్ అడగండి, బైబిల్ అడిగితే దాంట్లో చూపిస్తాను నేను.
చూపిస్తే అప్పుడు నిజమో కాదో తెలుస్తుంది. అందు గురించి నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ కూడా మా ఫ్రెండ్స్ కూడా చర్చికి వెళ్ళి ఇవన్నీ తెలుసుకుని, అమ్మ బాబు ఇలాంటి దరిద్రం ఈ దేశంలో పెరగకూడదు, భార్యాభర్తల సమాజం ఉండకూడదు, తల్లి కొడుకు అక్రమ సంబంధాలు పెట్టి ఈ దరిద్రమైన వ్యవస్థ మనకు అసలు వద్దు అని చెప్పేసి దాని గురించి దాంట్లోకి వెళ్ళిపోతున్న అమాయకులు, అమాయకులు అంటే ఎక్కువగా మన గిరిజన వాళ్ళు ఉంటారు. అందు గురించి మన గిరిజనులు ఎక్కువగా మారిపోతున్నారు. ఎవరికైనా జ్వరం వస్తే ఏం చేస్తారమ్మా? హాస్పిటల్ వెళ్ళి తగ్గిపోద్ది. కానీ పాస్టర్ దగ్గరికి వెళ్తే పాస్టర్ ఏం చేస్తాడు? కొబ్బరి నూనెలోనే ఒక పారాసెటమాల్ టాబ్లెట్ కలుపుతాడు. రెండు రూపాయలు రూపాయి ఉంటుంది ఇప్పుడు, అప్పుడైతే ఇంకా తక్కువ ఉండేది. దాన్ని కొబ్బరి నూనెలో కలిపి నోరు తెరమ లోపలికి వేసి ఒక కొబ్బరి నూనె కొద్ది కొబ్బరి నూనె తీసుకుని ఎలా సిలివేసి నెత్తిమీద చేయండి ప్రార్థన చేస్తాడు. ఆడు చేసినందుకు కాదు, ఆ టాబ్లెట్ ఆయిల్లో కలిపి తాగించినందుకు ఆడు తగ్గిపోయింది. అంటే బాబాయ్ ఈయన చాలా గొప్ప వ్యక్తి, చాలా మహిమలు ఉన్న వ్యక్తి, పాస్టర్ గారికి నాకు తల మీద చెయ్యేసి ప్రార్థన చేస్తే నాకు జ్వరం తగ్గిపోయింది అనేసి ఆడు అనుకుని మరుసటి రోజు ఆ తర్వాత రోజు మతం మారిపోయేవాడు. అలాగా మన గిరిజనులు చాలా మందిని, ఎందుకంటే మనకు మందులు దొరికే కాదు, నాటు వైద్యం ఉండేది, అది ప్రాపర్ గా వాడేవారు కాదు. వివిధ రకాల పనులు చేసే వాళ్ళకి ఉండదమ్మా. మనం ధర్మం వైపు ఉండి మన నిజాయితీగా బతికితే గనక మనకే కర్మఫలం అని అంటది. మన హిందూ ధర్మంలో కర్మ ఏంటంటే మనం మంచి చేస్తే మనకు మంచి వస్తుంది, మనం చెడు చేస్తే మనకు చెడు వస్తుంది. ఇది ఒక్కటే నమ్మాలి మనం. ఎందుకంటే మనం అదే ఇందాక చెప్పాను కదా, ఆ దేవుణ్ణి నమ్ముకుంటే మనకు కష్టాలు తీరిపోతాయి అంటే అందరూ కష్టాలు తీరట్లేదు. ఎందుకు తీరట్లేదు? కర్మ వదిలిపెట్టదు చేసిన తప్పుల్ని. కర్మ బాగున్నవాడు మతం మారినా మతం మారకపోయినా ఆడి కర్మను బట్టి ఆడు బాగుంటాడు. కర్మ బాగాలేని వాడు మతం మారినా మతం మారకపోయినా ఆడి కర్మను బట్టి వాడు కొన్ని కష్టాలు అనుభవించక తప్పదు. మనం చేసిన పాపాలకి తగ్గ కష్టాలు అనుభవించాలా, మనం చేసిన పుణ్యాలు బట్టి మనం కొన్ని సుఖాలు అనుభవించాలా. ఇదే కర్మ సిద్ధాంతం. మన హిందూ ధర్మం చెప్తే ఆ కర్మ సిద్ధాంతం. నన్ను నమ్ముకుంటే నీకు మంచి జరుగుతుంది, నన్ను నమ్మమని చంపేయండి అని చెప్పేసి మన హిందూ ధర్మం చెప్పదు. చాలా గొప్పది మన నాటు వైద్యం, మన ఆయుర్వేదం ప్రపంచంలో గల గొప్ప వైద్యం. కానీ మన మనకు నచ్చదు కదా. ఈ పాస్టర్ల దగ్గరికి మనం వెళ్ళి మనకు తెలియకుండానే వాళ్ళ ఆయిల్లో ఆ టాబ్లెట్ వేసుకుని మన జ్వరం తగ్గించుకుని ఆ పాస్టర్ ఆ దేవుడు ప్రార్థన చేయడం వల్ల తగ్గిపోయింది, చాలా మహిమ గల పాస్టర్, చాలా మహిమ గల దేవుడు అని చెప్పి ఆయన మారిపోవడమే కాకుండా అలా ఎవరికి జ్వరం వచ్చినా సరే వాళ్ళందరినీ తీసుకెళ్లి ఆ పాస్టర్ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళందరినీ మతం మార్చారు. ఈ రోజు ఈ ఊరు కూడా అలాగా కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యం బాగోకో ఇబ్బంది పడుతున్న వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి ఆ మతంలో మార్చుతారు. నిజంగా మీరు అందరూ గమనించండి, మతం మారిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతున్న వారు, మతం మారిన వాళ్ళు ఈ రోజు అందరూ లక్షాధికారులు అయిపోయారు. అక్కడ మరి మతం మారితే మరి లక్షాధికారులు అవ్వాలి కదా. ఆర్థిక ఇబ్బందులు నాకే నాకు నాకు చాలా ఇబ్బంది పడుతున్నా అని చెప్పి నేను మతం మారాలనుకోండి, మరి దేనికోసం మారినా అది జరగాలి కదా ఇక్కడ. అంటే లక్షాధికారి అవ్వాలా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, అక్కడికి డబ్బుకు లోటు ఉండకూడదు. అందరూ అలా తయారవుతున్నారా? జబ్బుల కోసం ఆ మతంలోకి వెళ్తున్నారు, కానీ ఆ కుటుంబాల నుండి మతం మారుతున్నారు. వాళ్ళందరికీ జబ్బులు రాకుండా ఉంటున్నాయా? గమనించారా మీరు? ఈ రోజు హాస్పిటల్లో చూస్తే ప్రతి బెడ్ దగ్గర బొట్టు లేకుండానే ఉంటారు. పది కుటుంబాలు అవి ఉన్నాయి, పది పది బెడ్లు అవి ఉన్నాయి అనుకోండి, నాలుగో మూడో బెడ్లు మనమే ఉంటాయి. అంటే మనకంటే ఎక్కువ జబ్బులు పట్టేది వాళ్ళకే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దేవుడు తగ్గించేస్తాడని ఒక భ్రమలో ఉండి జబ్బులు పెద్ద చేసుకుంటున్నారు, అనారోగ్యం పాడు చేసుకుని హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. చివరికి ఏం చేయాలో తెలియక అలా చాలా మంది చనిపోయారు. మనం దేవుడి దండం పెట్టుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం తగ్గించుకుంటాం. ఇలాగా ఈ హాస్టల్లో వాళ్ళు బతకడం కోసం మన మన కష్టాలని, మన మనం ఏది కోరుకుంటున్నాం, మన ఉద్యోగం కోరుకుంటున్నాం అనుకోండి, నీకు ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్పి మతం మార్చేస్తారు. ఒక ఆడు చదువుకున్న దాన్ని బట్టి ఉద్యోగం వచ్చిందనుకో, ప్రార్థన చేసినందుకు ఉద్యోగం వచ్చిందని చెప్పేసి ఆ కుటుంబంతో, ఆవిడతో పాటు ఆ కుటుంబాన్ని కూడా మార్చేస్తాడు. వాళ్ళ దగ్గర నెల నెల దశమ భాగం, దశమ భాగం అంటే ఎంత సంపాదిస్తే అందులో పది శాతం ఇవ్వాలి చర్చిలో, తెలుసండి మీకు. మళ్ళీ అలా ఇవ్వకపోతే దేవుడు మిమ్మల్ని చంపేస్తాడని చెప్పి బెదిరిస్తాడు. ఒక పాస్టర్ పది కుటుంబాలు ఉన్నాయంటే నెలకు కనీసం ముప్పై వేలు సంపాదిస్తాడండి. ఇలాగ వాళ్ళ వ్యాపారం పెంచుకోవడానికి, వాళ్ళ సుఖంగా బతకడం కోసం అమాయకులైన ప్రజల్ని ఆ మతంలోకి మార్చి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. అలాంటి ఇబ్బందులు గురి కాకుండా నా ప్రజలందరూ మన సొంత సంస్కృతిలో ఉండి మన తాత ముత్తాతలు ఎన్నో ఏళ్ళ లక్షల సంవత్సరాల నుంచి వస్తున్న ఈ సంస్కృతిని కాపాడాలని చెప్పేసి నేను నా నేను యాక్చువల్గా ఫోటోగ్రాఫర్ని, ఆ పని మానేసి ఈ ధర్మం కోసం తిరుగుతున్నాను. ఆ ధర్మం కోసం తిరగడంలో ఇలాంటి గొప్ప వ్యక్తులందరూ నాకు పరిచయం అయ్యారు. ఈ రోజు ఆ ఇక్కడ ఇంత సంతోషంగా మీ అందరితో మాట్లాడడానికి కారణం మన శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, చాలా మందికి ఫ్రెండ్షిప్ చేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టి చాలా చేశారు. కానీ ఆయన ధర్మం కోసం నిలబడ్డాడు. వాళ్ళందరూ మోసం చేసి కష్టాలు వచ్చినా సరే ధర్మం కోసం నిలబడ్డారు. ధర్మంలో ఉన్న సంతోషం మతం మారినోడికి.